శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్లలో స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ స్థానిక నాయకులతో సమావేశం. మాజీ మంత్రి పెనుకొండ ఎమ్మెల్యే శంకర్ నారాయణపై పరోక్షంగా విమర్శలు. గతంలో గోరంట్ల మండలాన్ని ఎమ్మెల్యే శంకర్ నారాయణ తమ్ముడు మల్లికార్జున ఇన్ఛార్జిగా ఉండేవారు. నాకు తమ్ముళ్లు ఎవరూ లేరు. మీ మండలానికి ఇన్ఛార్జీలుగా మీకే అప్పగిస్తాను. నా తరపున మండలాల వారీగా రాజకీయం చేయటానికి ఎవరూ లేరు.
అందరినీ కూడా గుర్తించి ఈబీసీ నేస్తం తీసుకుని వచ్చినారు. ఎకనామికలీ బ్యాక్వర్డ్ ఎవరైతే ఉంటారో అగ్రకులంలో కూడా వాళ్ళందరినీ కూడా గుర్తించి ప్రతి ఏడాది కూడా వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చే కార్యక్రమం కూడా మా జగనన్న చేస్తున్నారు. అన్న, ఈరోజు నా ప్రథమ మీటింగు, నా ఫస్ట్ మీటింగ్ మీతో. కొంతమందికి నేను ఫోన్ చేయలేకపోవచ్చు, ఎందుకంటే ఇంకా కొత్తగా కాబట్టి. నన్ను నమ్మండి అన్న, నేను అతి త్వరలోనే మీ అందరితో మమేకం అవుతాను. మీరు కూడా మీ ఇంటి ఆడబిడ్డని నన్ను దగ్గరకు చేర్చుకునాల. సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి మీ అందరికీ కూడా బాధ్యత ఎక్కువ ఉంది. నేను ఎమ్మెల్యే అయితే మీ ఇంట్లో ఆడబిడ్డ ఎమ్మెల్యే అయితే, మీ ఇంటి ఆడబిడ్డ ఎమ్మెల్యేగా, మీ ఇంట్లో ఎమ్మెల్యేగా ఉండగా నా పరంగా మాత్రం మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నావు, నా పరంగా ఎప్పుడు కూడా మీకు మా ఇంట్లో మేము అక్క చెల్లెళ్ళే ఉంటారు, అన్న తమ్ముళ్ళు లేరు నాకు. మీరే అన్న, మీరే తమ్ముళ్ళు, మీరే అంతా నాకు. నా తరఫున మండలాల వారీగా ఏ అన్న తమ్ముళ్ళు వచ్చి, నాకు ఎవరు అన్న తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి ఏదో మిమ్మల్ని వచ్చి రాజకీయం చేసే పరిస్థితి అస్సలు ఉండదన్న. ఎవరున్నా కూడా నాతో డైరెక్ట్గా కనెక్ట్ అవుతారు, డైరెక్ట్గానే మీతో ఉంటాను. ఎవరు కష్టపడి పనిచేసింటారో ఈ ఎలక్షన్స్లో అనేది ఖచ్చితంగా నాకు తెలిసి ఉంటుంది. వాళ్ళని మనసులో పెట్టుకొని మిమ్మల్ని నడిపించే కార్యక్రమం నేను చేస్తాను. ఇంకొకసారి గట్టిగా హామీ ఇస్తున్నాను, ఇంకొకసారి గట్టిగా హామీ ఇస్తున్నాను, ఏ ఒక్క టీడీపీ వాడు మన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల పైన, మన లీడర్ల పైన వాడు వక్ర దృష్టితో చూడాలన్నా, వాళ్ళు మా పైన దాడి చేయాలన్నా, నన్ను దాటిన తర్వాత వాళ్ళు మీ దగ్గరికి రావాలనే దానికి గట్టి బలమైన సంకేతం మీకు ఇస్తున్నానన్నా. దయచేసి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. ఎందుకంటే ఒక్కరు పని చేసేది కాదు. మండలంలో పరిపాలన ఎలా ఉంటుందంటే ఎవరో ఒకరు ఇద్దరు కాకుండా మండలానికి ఒక కమిటీ వేస్తామన్నా, ప్రతి కులం నుంచి కూడా ప్రాతినిధ్యం వహిస్తూ ఒక 15 మందితో 10 మందితో కమిటీ వేసి, ఆ కమిటీ ద్వారా ప్రతి ఊర్లో కూడా లీడర్సు కార్యకర్తల అభిప్రాయం సేకరిస్తూ ప్రతి ఒక్కరిని కూడా పదవులు ఇవ్వడం జరుగుతుంది, ప్రతి ఒక్కరిని కూడా గుర్తించడం జరుగుతుంది. ఎక్కడ కూడా సింగిల్ పరిపాలన ఉండకోకుండా అందరినీ కలుపుకొని మనం అందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా జగనన్న విషయాన్ని పూర్తి చేస్తాము. నమస్తే.